హాయ్ అండి, నమస్తే. Welcome back to Ramya Recipes vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి కుడుములండి. ఈ కుడుములు అనేవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి వినాయకుడికి ఎంతో ఇష్టమైన నైవేద్యం అన్నమాట. మనం ఎప్పుడు పెట్టాలనుకుంటే అప్పుడు పెట్టొచ్చండి. ఇంకా ఈ రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు నానబెట్టుకోవాలి. ఒక గంట పాటు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేయాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న శనగపప్పుని వాటర్ లేకుండా వేసుకోవాలి. వేసుకొని ఒక్క నిమిషం పాటు నెయ్యిలో శనగపప్పుని ఫ్రై చేయాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత అరకప్పు వాటర్ వేయాలి. వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో శనగపప్పుని ఐదారు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. చాలా త్వరగా ఉడికిపోతుందండి. ఉడకటానికి ఎక్కువ టైం పట్టదు. మనం ఆల్రెడీ నానబెట్టుకున్నాం కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. చూడండి, ఇప్పుడు ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి ముప్పావు కప్పు బెల్లం వేయాలి. బెల్లం వేసుకొని ఒక కప్పు వాటర్ వేయాలి. వాటర్ వేసుకొని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఒక కప్పు బియ్యపిండి వేయాలి. వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట. పిండి వేసిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ సిమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. నేను పొడి బియ్య పిండే వాడుతున్నానండి. మీరు తడి బియ్య పిండి అయినా సరే వాడుకోవచ్చు. తడి బియ్య పిండి వేస్తేనే ఇంకా బాగుంటాయి. ఇలా ఈ విధంగా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకు దించేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు చల్లార్చుకోవాలి. మనం ఎంత వేడైతే పట్టుకోగలుగుతామో అంత వేడి అయ్యేంత వరకు చల్లార్చుకుంటే సరిపోతుంది. చూడండి, చల్లారిన తర్వాత మనం చేత్తో బాగా దీన్ని నలుపుకోవాలి. పిండి పూర్తిగా మొత్తం ఈక్వల్గా కలిసేలా కలుపుకోవాలి. మనం వేసే ఒక కప్పు వాటర్, ముప్పావు కప్పు బెల్లం, ఒక కప్పు రైస్కి కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్ కూడా మీరు స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఒక కప్పు బెల్లమైనా సరే వేసుకోవచ్చు. నేను ముప్పావు కప్పే వేసాను.
ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకి నచ్చిన షేప్లో కుడుములను ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఇలా ఈ విధంగా రౌండ్గా బాల్స్లా చేస్తున్నానండి. తర్వాత ఈ విధంగా చేస్తున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్ అండి. ఐదు రకాలు చేస్తున్నాను అనమాట. ఐదు రకాలు నైవేద్యాలు పెట్టాలనుకునే వాళ్ళు చేయటానికి టైం లేకపోతే ఈ విధంగా ఈ కుడుములనే ఐదు రకాలుగా చేసి పెడితే మనం ఐదు రకాల నైవేద్యం పెట్టినట్టేనండి. ఆ కుడుములు వినాయకుడికి ఎంతో ఇష్టం కాబట్టి ఇష్టమైన నైవేద్యాన్ని మనం పెడితే మంచిది. ఇవి చేసుకోవటానికి ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా త్వరగా అయిపోతాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి పెట్టండి. వినాయక చవితి రోజనే కాదు, మనం ఎప్పుడైనా సరే వినాయకుడికి నైవేద్యంగా పెట్టాలనుకుంటే ఈ విధంగా చేసి పెట్టచ్చు. బెల్లము బియ్యపిండి వేసి చేస్తున్నాం కాబట్టి ఇవి ఎంతో హెల్తీ రెసిపీ కూడా. చూడండి, నేను ఈ ఐదు రకాల షేప్స్ చేశానన్నమాట. ఇలాగే పిండి మొత్తాన్ని ఈ విధంగా చేసుకోవాలి. ఏదో ఒక షేప్ అయినా సరే చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక స్టీమర్ పెట్టుకొని అందులోకి one and half cup water వేయాలి. మీ దగ్గర స్టీమర్ లేకపోతే ఇడ్లీ పాత్రలో అయినా సరే చేసుకోవచ్చండి, ఉడికించుకోవచ్చు. ఇప్పుడు ఆ స్టీమర్లో ఉన్న ప్లేట్స్ ఉంటాయి కదండి, ఆ ప్లేట్స్కి కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలి. నెయ్యి అప్లై చేసుకోవడం వల్ల కుడుములు అంటుకోకుండా ఉంటాయి, ఈజీగా ఊడొస్తాయి అన్నమాట. ఈ విధంగా ప్లేట్ మొత్తం నెయ్యి అప్లై చేసుకొని కుడుములని ప్లేట్లోకి వేసుకోవాలి. ఇడ్లీ ప్లేట్స్ ఉంటే ఇడ్లీ ప్లేట్స్కి ఈ విధంగా నెయ్యి అప్లై చేసుకొని వాటిలోనే పెట్టుకొని ఆవిరిపై ఉడికించుకోవచ్చు. ఇప్పుడు ఆ ప్లేటు స్టీమర్లో పెట్టుకొని కొన్ని కుడుములను అయితే ఆ ప్లేట్లో వేసుకోవాలి. ఎన్ని పడితే అన్ని వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో అయినా సిమ్లో అయినా ఉడికించుకోవాలి. చాలా త్వరగా ఉడికిపోతాయండి, ఉడకటానికి ఎక్కువగా టైం పట్టదు. మనం ఆల్రెడీ ఉడికించుకున్నదే కాబట్టి ఎక్కువ టైం పట్టదు. మధ్య మధ్యలో శనగపప్పు తగులుతూ చాలా చాలా టేస్టీగా ఉంటాయి.
ఇందులో కొబ్బరి తురుము యాడ్ చేసుకోవాలనుకున్నా యాడ్ చేసుకోవచ్చండి. శనగపప్పు మనం నెయ్యిలో వేసి ఫ్రై చేసినప్పుడే కొబ్బరి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఒక రెండు టేబుల్ స్పూన్లు కొబ్బరి అయితే సరిపోతుంది ఈ క్వాంటిటీకి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టి పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కుడుములు ఉడికిపోయినాయి. ఇప్పుడు వీటిని ప్లేట్స్ సపరేట్ చేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత కుడుములని వేరొక ప్లేట్లోకి తీసుకోవడమే. అంతేనండి, చాలా ఈజీ రెసిపీ. వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములు రెడీ అయిపోయినాయి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు ఎవరైనా సరే. మనం వినాయకుడికి ఏం చేసినా చేయకపోయినా ఈ ఒక్క నైవేద్యం చేస్తే చాలండి. ఇలానే కుడుములన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకుంటే రెడీ అయిపోయినట్టే. ఇవి వేడివేడిగా తింటే చాలా బాగుంటాయండి. ఇంతేనండి, రెడీ అయిపోయినాయి వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములు. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం రమ్య రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.